అరవై ఎనిమిది ఏళ్ల వయసులో క్రికెట్ మ్యాచ్ ఆడిన ఆటగాడు ఎవరో మీకు తెలుసా? యాభై ఏళ్ల వయసులో డబుల్ సెంచరీ కొట్టిన ఆ క్రికెటర్ గురించి విన్నారా? నలభై ఎనిమిది ఏళ్ల సుదీర్ఘ క్రికెట్ కెరియర్ కొనసాగించిన ఆయన గురించి ఇప్పటి తరం క్రికెట్ ఫ్యాన్స్లో చాలా మందికి తెలియకపోవచ్చు. ఆయన మరెవరో కాదు, భారత క్రికెట్ దిగ్గజం కొటారి కనకయ్య నాయుడు. పాత తరం క్రికెటర్లకు, క్రికెట్ అభిమానులకు సీకే నాయుడుగా సుపరిచితమైన ఈ భారత క్రికెట్ లెజెండ్ గురించి మరిన్ని విశేషాలు మీకోసం. భారత క్రికెట్లో సీకే నాయుడు కోహినూరు డైమండ్ కంటే విలువైన ప్లేయర్ అనడంలో ఏమాత్రం డౌట్ లేదు. దాదాపు రెండు దశాబ్దాల పాటు భారత క్రికెట్లో నాయుడు యుగంగా చెప్తారంటే అతిశయోక్తి కాదు. సాధారణంగా ఏ ఆటగాడి కెరియర్ అయినా ముప్పై ఐదు లేదా నలభై ఏళ్ల వయసులో ముగిసిపోతుంది. మహా అయితే రెండు దశాబ్దాల పాటు ఆడొచ్చు. కానీ సీకే నాయుడు కెరియర్ని చూస్తే ఇప్పటి తరం ఆటగాళ్లకు మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే సీకే నాయుడు తన కెరియర్లో సగానికి పైగా మ్యాచ్లు నలభై ఏళ్లు దాటిన తర్వాతే ఆడారు. పంతొమ్మిది వందల పదహారులో మొదలైన ఆయన ప్రస్థానం చివరి వరకు అప్రతిహతంగా సాగింది. ఆరు దశాబ్దాల పాటు ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడిన కొద్ది మంది క్రికెటర్లు సీకే నాయుడు ఒకరు. పంతొమ్మిది వందల పదహారులో మొదటి ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఆడిన ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఏడు రంజీ ట్రోఫీలో తన అరవై రెండవ ఏట చివరి మ్యాచ్ ఆడారు. సీకే నాయుడు పూర్వీకుల కృష్ణా జిల్లా మచిలీపట్నానికి చెందిన వారు. వాళ్ళ కుటుంబం మొదట హైదరాబాద్ లో స్థిరపడింది. తర్వాత ఔరంగాబాద్ కు షిఫ్ట్ అయ్యారు. అరవై ఆరవ ఏట కూడా ఎంతో ఉత్సాహంగా కుర్రాలతో పోటీ పడుతూ ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడడం సీకే నాయుడుకి చెల్లింది. నలభై ఎనిమిది ఏళ్ల సుదీర్ఘ ఫస్ట్ క్లాస్ కెరియర్లో C K Mumbai quadrangulars, pentangulars, Ranji trophy, Madras presidency మ్యాచ్లు, మైనొద్దొల్లా గోల్డ్ కప్ ఇలా అనేక టోర్నమెంట్లు ఆడారు. వీటితో పాటు వివిధ రాష్ట్రాల chief minister eleven, governor eleven జట్లకి కూడా ప్రాతినిధ్యం వహించారు. సీకే నాయుడు తన ఫస్ట్ క్లాస్ కెరియర్లో మొత్తం మూడు వందల నలభై నాలుగు మ్యాచ్లు ఆడి పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు పరుగులు చేయడంతో పాటు నాలుగు వందల పదకొండు వికెట్లు తీసుకున్నాడు. భారత టెస్టు క్రికెట్ జట్టు తొలి కెప్టెన్ గా ఘనత అందుకున్న సీకే నాయుడు అంతర్జాతీయ స్థాయిలో ఏడు మ్యాచ్లే ఆడారు. అయితే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇప్పటికీ ఆయనకు మరొకరు సాటి లేరు, రారన్నది అంగీకరించాల్సిందే. యాభై ఏళ్ల వయసులో డబుల్ సెంచరీ కొట్టాలంటే ఎంత స్టామినా ఉండాలి? అలాంటి స్టామినా ఉన్న క్రికెటర్ ఆయన మాత్రమే. భారత జట్టుకి ఆడిన వారిలో విజయండన్ పత్రిక క్రికెట్ ఆఫ్ the year గా ఎంపికైన మొదటి క్రికెటర్ గా రికార్డులకు ఎక్కారు. ఆయన ఆట చూసిన పలువురు ప్రత్యర్థి క్రికెటర్లు సైతం ప్రశంసించకుండా ఉండలేకపోయారు. సీకే నాయుడు లాంటి ప్లేయర్స్ను మళ్లీ చూడలేమని పలువురు దిగ్గజ క్రికెటర్లే చెప్పారంటే ఆయన సత్తా ఏంటో అర్థం చేసుకోవచ్చు.